ఇదిలా ఉండగా ఆర్కే బీచ్లో భక్తుల తాకిడి ఏ విధంగా ఉందో అంతకు మించిన తాకిడి పెదజాలారిపేట తీరంలో కానవచ్చింది. గత ఏడాది కన్నా భక్తుల తాకిడి ఎక్కువవడంతో సంఘ సేవకులు తమ సేవా స్ఫూర్తిని చాటుకున్నారు. ఉచిత ప్రసాద వితరణ, మంచినీటి పంపిణీ చేస్తూ భక్తుల ఆకిల దప్పికలను తీర్చారు. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు ఆధ్వర్యంలో సీనియర్ టీడీపీ నాయకులు బైరెడ్డి పోతన్ రెడ్డి ఆయన స్నేహితుల బృందంతో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులకు మూడు రకాల ప్రసాద వితరణ చేశారు.
పెదజాలారిపేట ప్రాంతంలో అయితే కనుక వచ్చిన భక్తులకి ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమంలో ఇటు స్థానికంగా ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులు అయితే కనుక నిమగ్నమై ఉన్నారు. అందులో భాగంగా ఇటు కూటమి పార్టీకి అదేవిధంగా స్థానిక సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పోతన్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే కనుక ప్రసాద వితరణ కార్యక్రమం వేకుజాము నుంచి కూడా జరుగుతుంది. అయితే ఈరోజు మనతో మాట్లాడడానికి అయితే కనుక పోతన్ రెడ్డి ఉన్నారు. ఆయన నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోతన్ రెడ్డి గారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు? పెదజాలారిపేట గ్రామస్తులు అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు, పెద్ద పెదవాల్తేరు అది చిన్న వాల్తేరు ప్రాంతాల వాసులు కూడా ఎటువంటి ప్రసాద వితరణ కార్యక్రమం
మహాశివరాత్రి సందర్భంగా గత ఇరవై సంవత్సరాల నుండి కూడా మా ప్రాంత శాసనసభ్యులు గౌరవనీయులు వెలగపూడి రామకృష్ణబాబు గారు మరియు పట్టాభి గారు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు ఆధ్వర్యంలోనే ఈ మహాప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మా సీతారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా భజన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఏదైతే ఆదిదేవుడు మహాశివుడు యొక్క పూజలు నిన్న అత్యంత వైభవంగా మా పెదవాల్తేరు గ్రామంలో, పెదజాలపేట ఇతర గ్రామాల్లో కూడా అత్యంత వైభవంగా మహాకుంభాభిషేకాలు, అలాగే అభిషేకాలతో పాటు మరి ఎంతో ఆ గుడిలో దేవాలయ భక్తులందరూ కూడా చేయడం జరిగింది. రాత్రి అంతా ఉపవాసాలు చేసి మార్నింగ్ తెల్లవారుజాముని మూడు నాలుగు గంటల నుంచి కూడా సముద్ర స్థానాలు వేలాది మంది ఇక్కడ రావడం జరుగుతూ ఉన్నది. దీనికి మరి గత ఇరవై సంవత్సరాలు కూడా ప్రసాద కార్యక్రమం పెట్టడం జరుగుతూ ఉన్నది. ఏదైతే మరి యొక్క ఆ యొక్క మన కూటమి ప్రభుత్వంలోని మరి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏదైతే సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందుతూ ఉన్నాయో, మరి అలాగే రానున్న రోజుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, అలాగే దేశ ప్రజలు కూడా అందరూ కూడా బాగుండాలని ఆదిదేవుడైనటువంటి ఆ యొక్క మహాశివుని మరి అందరూ కూడా హిందువులందరూ కూడా భక్తి భావాలతోనే పరవశించిపోయి మరి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ప్రసాద కార్యక్రమం మూడు రకాల ప్రసాదాలతో పాటు మరి మంచినీళ్ళ కార్యక్రమం కూడా మరి భక్తులకు అందించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఆ యొక్క భగవంతుడు ఆశీస్సులు ప్రజల మీద ఉండాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
చూసాం కదా. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వస్తున్నటువంటి పెద్దజాలారిపేట సాగర తీరానికి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమాన్ని గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి శివరాత్రి తర్వాత రోజు నిర్వహిస్తూ వస్తున్నామని చెప్తున్నారు స్థానిక శాసనసభ్యుడు వెలగపూడి రామకృష్ణ బాబు, అదేవిధంగా టీడీపీ నాయకులు చోడే వెంకట పట్టాభిరామ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక పెదవాల్టర్ టీడీపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో అయితే కనుక ఈ ప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా మూడు ప్రసాదాలతో పాటుగా ఈ భక్తుల దాహార్తిని తీర్చే విధంగా మంచినీళ్ళు కూడా అందిస్తూ తమ సేవా కార్యక్రమాలు చూపిస్తున్నారు. తమ భక్తి ప్రపత్తులను చాటుకునేందుకు తీరానికి పుణ్యస్నానాలకు వస్తున్నటువంటి భక్తులకైతే కనుక తమ ప్రసాద వితరణ కాస్త వాళ్ళకు ఊరట కలిగిస్తుందని చెప్పి పోతనరెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం పెద్దజాలారిపేట సాగర్ తీరంలో జరుగుతున్నటువంటి ప్రసాద వితరణ, అదేవిధంగా పుణ్యస్థానాల సమాచారం. కెమెరామ్యాన్ సూరిబాబుతో ప్రసాద్, Gtv News, Pedajalaripeta.